రైతులను ఇబ్బంది పెడితే ఊరుకునే ప్రసక్తే లేదని, అధికారులు తక్షణ చర్యలు చేపట్టి కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని ఆపకుండా చర్యలు చేపట్టాలని, లేనిపక్షంలో ఆందోళన పోరాటాలను తీవ్రతరం చేస్తామని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ హెచ్చరించారు. శుక్రవారం తన నివాసంలో ఆయన మాట్లాడుతూ అందరికంటే ముందుగా అబ్దుల్లాపూర్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభిస్తే రైతులను ఇబ్బంది పెట్టడం ఏమిటన్నారు. రైతులంతా కలిసి రాస్తారోకో చేయాల్సి వచ్చిందంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. కోత పేరుతో రైస్ మిల్లర్లు, అధికారులు వేధిస్తే బీజేపీ ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాలను చేపడతామన్నారు. రైతు.
ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి చర్య తీసుకోలేదు. నిన్న మేము నేషనల్ హైవే మీద గొడవ కూడా దిగినారు మా మా రైతు సోదరులు. తక్షణమే గవర్నమెంట్ దిగి వచ్చి ధాన్యం కొనుగోలు చేయాలని మా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి కానీ ఎప్పుడు కూడా ధాన్యం కొనుగోలు నడుస్తుంది నడుస్తుంది అంటున్నారు. నిన్న జూపల్లి కృష్ణారావు కూడా నిజామాబాద్ డిస్టిక్లో మంత్రి వర్యులు అక్కడ కూడా తిరిగారు. ఎక్కడ కూడా ధాన్యం లిఫ్ట్ కావటం లేదు. ధాన్యం ఇట్లా లిఫ్ట్ కాకుంటే ఇంకా ఒక రోజు ఒక ఒక రోజు రెండు రోజులు చూసి దాని మీద కఠినమైన చర్య ఎక్కడ రాస్తారోకో చేసి మా ప్రభుత్వంకు మన హెచ్చరిస్తామని తెలియజేస్తున్నాం.